జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు సో ఈరోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారండి ఈ జై జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు ఏ వన్ మొలకల చెరువులో ఇబ్రాహీంపట్టంలో ఫ్యాక్టరీలు ఉన్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు అండ్ ఈ రోజు సౌత్ ఆఫ్రికాలో అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పడం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్లో ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్లు ఎలా చేస్తున్నానో క్లియర్ కట్ గా తన లో మీకు ఇవ్వడం జరిగింది సో అఫిడవిట్లో అబద్ధం చెప్పరు కదా ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు ఎందుకంటే నిజంగా మీకు మంచోలకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ రోజు లిక్కర్ స్టాంప్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్సీపీ కోవట్టు అని సస్పెండ్ చేసి ఈరోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు చౌరు సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్లో ఉందా ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్లో ఉందా సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీని నెలకొల్పి మద్యం బాటిల్ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి బార్లకి బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న మొన్న మనం అందరూ గమనించం ప్రజలు గమనించారు సో మరి వైఎస్ఆర్ సిపి కోట ఎందుకు మీరు ఇచ్చారు సీటు